ప్రభువునందు ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో కలిసి పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకొనుటకు, పునరుద్ధరించుకొనుటకు, పునరాలోచనలోనికి నడిపిస్తూ మనల్ని సరిదిద్దుతున్న ఈ దేవుని వాగ్దానములను బట్టి సంతోషిస్తూ మిమ్ములను ప్రేమపూర్వకముగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనేకులతో ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఈ విధముగా పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి వీలైతే షేర్ చేయండి. ఈ పరిచర్య ప్రోత్సాహం కొరకు సబ్స్క్రైబ్ చేసుకొని మీ అనుదిన ప్రార్థనలో ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తూ ఉంటున్నాను అని చెప్పడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 1వ వచనము. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుడు తాను కలిగి ఉన్నటువంటి ఉద్దేశమేంటి, మానవుడు చేయుచున్నటువంటి కార్యములు ఏమిటి, తద్వారా జరుగుచున్నటువంటి పరిస్థితులు ఏమిటి అనే ఆలోచనలు ఈ వాగ్దానంలో మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. ఎందుకు పోరాటములు జరుగుచున్నవి, దానికి గల కారణాలేంటి, ఏ భోగేచ్ఛల వలన ఇదిగో ఈ అలజడులు కానీ, ఈ పోరాటములు కానీ, ఈ గొడవలు కానీ ఎందుకు జరుగుతున్నవి అనే ఆలోచనలు మన ముందు ఉంచబడుతూ ఉన్నవి. ఈరోజు దేవుని బిడ్డలారా, సర్వ సాధారణంగా మనందరి జీవితాలను పరిశీలన చేసుకున్నప్పుడు ఒక గృహంలో కానీ, సమాజంలో కానీ, సంఘములో కానీ గొడవలు జరగడానికి కారణం ఏంటి?
అల్లర్లు చెలరేగడానికి కారణమేంటి? విచ్ఛిన్నము చేయడానికి కారణమేంటి? సాఫీగా సమాజము కానీ, కుటుంబము కానీ, వ్యక్తిగత జీవితాలు కానీ సాగుతున్నటువంటి వేళ ఎందుకు అకస్మాత్తుగా గొడవలు, అల్లర్లు, పోరాటములు, జగడములు చెలరేగుచున్నవి అనేది ఆలోచించాల్సిన అవసరము ఏదైనా ఎంతైనా ఉన్నది. దీనికి ఒక ఎగ్జాంపుల్ నేను జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ ఒక స్వార్థముగా ప్రవర్తిస్తున్నటువంటి తీరు కావచ్చు, లేదా ఓర్వలేని తనము కావచ్చు, లేదా అసూయ ద్వేషముల ద్వారా నింపబడవచ్చు, లేదా నాదే పెత్తనము సాగాలి అనేటటువంటి తత్వాలు కావచ్చు. ఇవన్నీ కూడా ఒక సమాజాన్ని, ఒక వ్యక్తిని, ఒక సంఘాన్ని లేదా కుటుంబాన్ని పాడు చేసేటటువంటి అతి భయంకరమైనటువంటి ఆయుధాలండి. ఒక ఆయుధము ఎంతగా దూసుకొని వెళ్తుందో పగ ప్రతీకారాలు, చెడు అలవాట్లు, చెడు తిరుగుడ్లు, దుబారా జరిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ కూడా ఇదిగో మానవ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య అండి. ప్రతి వ్యక్తిలో నాటుకొని బడి ఉంది. అది ఏ ఒక్కడు అతీతుడేమి కాదండి. అది నాలో ఉండవచ్చు, నీలో ఉండవచ్చు. ప్రతి ఒక్కరం ఏదో భోగేచ్ఛలకు అలవాటు పడి మనము సమాజంలో పోరాటములు చేస్తూ బ్రతకాల్సినటువంటి స్థాయికి దిగజారిపోయినాం. ఒక కుటుంబము కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక సంస్థ కానీ, ఒక వ్యవస్థ కానీ సమాజంలో అలజడులు జరగడానికి, హింసలు జరగడానికి, సమస్యలు, బాధలు, కన్నీరు, నెమ్మది లేనటువంటి స్థితిలో కోల్పోవడానికి గల కారణం ఏంటి, ఎందుకు ఈ విధంగా జరుగుతున్నవి అని ఆలోచన చేసినప్పుడు ప్రతి మానవుని యొక్క మనస్తత్వమే దీనికి కారణము. ప్రతి మానవుని యొక్క ఆలోచన విధానము, అది చెడిపోయిన ఆలోచన విధానము కారణము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక స్థాయిలో, ఏదో ఒక కోణంలో ప్రతి మానవుడు అసూయ ద్వేషాలతో నింపబడి, పగ ప్రతీకారాలతో నింపబడి, ఒక్కని పట్ల ఒక్కడు ఓర్వలేనటువంటి పరిస్థితులు నింపబడి ఇలాంటి పోరాటములు చేయాల్సి వస్తుందండి. ఈరోజు బ్రతకడానికి మనిషి బాధపడట్లేదండి, ఎట్లా బ్రతకాలని బాధపడుతున్నాడు. తిండి ఉన్నది, డబ్బు ఉన్నది, కానీ దోచుకునే వారు ఉన్నారు, దాచుకునే వారు ఉన్నారు, ఇదిగో ఓర్వలేక అనగదొక్కే వారు ఉన్నారు.
వీడు బాగుపడొద్దు అనే వారు ఉన్నారు, వీడు ఎదుగొద్దు అనేటటువంటి వారు ఉన్నారు. ఇలాంటి పరిస్థితులను ఈరోజు మానవుడు ఎదుర్కొంటున్నటువంటి సమాజంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నటువంటి వేళ ఈ ఉదయకాల సమయమున దేవుని వాగ్దానం మనతో మాట్లాడుచేమంటుందంటే, మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుచున్నవి? యుద్ధము అంటే మనకు తెలుసు, పోరాటం అంటే మనకు తెలుసు. యుద్ధములో ప్రాణాలు పోతూ ఉంటున్నాయి, పోరాటంలో వీరోచితముగా పోరాడేటటువంటి ఆ జీవితాలు అర్ధాంతరంగా ఆరిపోతూ ఉంటున్నాయి. ఈరోజు జీవించలేక, బ్రతకలేక, కుటుంబంలో మనశ్శాంతిని సమాధానమును అనుభవించలేక, వ్యవస్థలలో ఇదిగో నీతి నిజాయితీని ఇదిగో కాపాడుకోలేక, లేదా నీతి నిజాయితీతో బ్రతకలేక ఎంతమంది జీవితాలు అర్ధాంతరంగా నాశనమవుతున్నాయో మనందరికీ తెలుసు. ఎందుకంటే వారు పోరాడుతున్నారు. నీ నీతిగా బ్రతకాలని ఒకరు పోరాడితే, వీ నీతిని చంపేయాలనేటటువంటి వాడు ఇంకొకడు. ఇదిగో నేను న్యాయంగా బ్రతకాలని ఒకడు అనుకుంటే, ఈ న్యాయాన్ని చంపేయాలని, అల్లర్లు సృష్టించాలని ఎన్ని కుటుంబాలండి ఈరోజు, ఎంతమంది జీవితాలండి ఈరోజు ఇలాంటి పోరాటములు సలుపుతూ ఉంటున్నవి, ఇలాంటి యుద్ధములు సలుపుతూ ఉంటున్నాయి. ఇవన్నీ దేని నుంచి కలుగుతున్నాయి అని అన్నప్పుడు అక్కడ జవాబు ఏమిస్తుందంటే, మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండే. ఈరోజు మనసు ఒకటి చెప్తుంది, శరీరం ఒకటి చెప్తుంది. తాగుడు అని మనసు చెప్తే, శరీరము ఇది హానికరమని శరీరం చెప్తుంది. దానికి దీనికి పొంతన లేదండి. దానితో ఇది పోరాడుతుంది, దీనితో అది పోరాడుతుంది. ఇక్కడ ఒక సమస్య సృష్టించబడుతుంది. ఈరోజు కుటుంబాలు కూడా నీ వ్యసనాలను చూసి వారు బాధపడుతున్నారు. వారు బాధపడుతున్నటువంటి స్థితిని చూసి నువ్వు వ్యసనాన్ని మానివేయట్లేదు. శరీరం ఒకటి చెప్తుంది, మనస్సు ఇంకొకటి చెప్తుంది. ఈరోజు చాలామంది జీవితాలు, కుటుంబాలు, వ్యవస్థ ఏదైనా మంచి కొరకేనండి, ఏదైనా క్షేమము కొరకే, భద్రత కొరకే. ఉద్యోగం అనేది కూడా ఏదైనా ఇదిగో మనం అభివృద్ధి చెందుట కొరకే. దురదృష్టము ఈరోజు మానవ జీవితాలు భోగేచ్ఛలకు అలవాటు పడి ఎట్లా జరుగుతున్నదంటే, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుమన్నట్లుగా ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఇష్టానుసారంగా ఎదుటి వ్యక్తికి హాని కలిగిస్తున్నాము, ఎదుటి వ్యక్తిని గాయపరుస్తూ ఉంటున్నాము. అయ్యో నా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నానే, అయ్యో నా తాగుబోతుతనం వల్ల, నా తిరుగుబోతుతనం వల్ల, నేను గొడవలు తెచ్చేటటువంటి విధానం వల్ల నా కుటుంబము సమస్యలోనికి నెట్టివేయబడుతుంది, నా సుఖభోగాల వల్ల నా తల్లిదండ్రులను కోల్పోతున్నానే, నా జీవితాన్ని కోల్పోతున్నానే అని అవగాహన రహితమైనటువంటి జీవితాలు ఈరోజు ఎన్నో పోరాటములు మానవ జీవితాల్లో మంచివారు కష్టపడుతున్నారండి.
తల్లిదండ్రులు కన్నీళ్లు కారుస్తున్నారు. ఒకవేళ నీవు కూడా దాని నుంచి బయటికి రావడానికి పోరాటం చేయాల్సి వస్తుంది. అందుకే ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక పోరాటం అండి. అది అసూయను జయించాలని కావచ్చు, పగ ప్రతీకారాలను జయించాలని కావచ్చు. ఇలాంటి పరిస్థితులు ఇక్కడ మనం సందర్భాన్ని చూసినప్పుడు దేవుడు ఎన్నిక చేసుకున్నటువంటి ప్రజానికం, దేవుని యందు విశ్వాసం ఉంచున్నామనే ప్రజానికం అయినప్పటికీ వారిలో ఒక సంఘముగా, ఒక సమాజముగా, విశ్వాస సమూహముగా జీవించాల్సినటువంటి వారు సుఖభోగములకు అలవాటు పడి జగడములు పెడుతూ, కొట్లాటలు పెడుతూ, నాదే నెగ్గాలి, నేనే నెగ్గాలి అనేటటువంటి తత్వానికి దిగజారిపోయి సమాజంలో ఇదిగో విఘాతములు కలిగిస్తూ హింసలను ప్రేరేపిస్తున్నటువంటి వారు ఉన్నారండి. ఇలాంటి భిన్నమైనటువంటి ప్రతిస్పందనను బట్టి, ప్రవర్తనను బట్టి ఈరోజు చాలా కుటుంబాలు పోరాటం చేయాల్సి వస్తుంది. అలాగే మన కుటుంబంలో కూడా సుఖభోగములకు అలవాటు పడి ఇష్టానుసారంగా బ్రతుకుతూ స్వార్థముతో కలుషితమైన కల్మషమైనటువంటి జగడములు, హింసలు రేగెత్తించేటటువంటి నెమ్మదిని, సమాధానం అనుభవించలేనటువంటి స్థితికి మన కుటుంబాలను మనం దిగజార్చుకుంటున్నాం. ఇలాంటి పోరాటంలో మన కుటుంబం నలిగిపోతుందో, మన శరీరం నలిగిపోతుందో, మన సమాజం నలిగిపోతుందో మనం ఆలోచించాల్సిన అవసరము ఎంతైనా ఉంది. నిజమే స్నేహితులారా, ఉదయకాల సమయమున ఏ సుఖభోగేచ్ఛల వలన సమాజానికి హానికరంగా ఉన్నాము, కుటుంబాలకు హానికరంగా ఉన్నాము, మన శరీరాలను మనం పాడు చేసుకుంటూ ఉంటున్నాము. మనల్ని మనం ఆలోచించాలి అనేది దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అందుకే నీ అవయవాలు, నీ కన్ను కావచ్చు, నీ చూపు కావచ్చు, నీ చేతులు కావచ్చు, నీ కాలు కావచ్చు, నీ శరీరం కావచ్చు, నీలో ఉన్నటువంటి ఏ అవయవమైనా నీ నా మన జీవితాలను పాడు చేసేదిగా ఉండకూడదు. ఇదిగో హింసకు, దాడికి ప్రేరేపించేదిగా ఉండకూడదు అనేది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. నిజమే ప్రభువా, సుఖభోగేచ్ఛల వలన సమాజానికి, కుటుంబానికి, మా వ్యక్తిగత జీవితాలకు మనశ్శాంతి లేనటువంటి బ్రతుకును, నెమ్మదిని అనుభవించలేనటువంటి బ్రతుకును బ్రతుకుతూ నిత్యము వాటితో జయించాలని పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులుగా ఓడిపోతున్నామేమయ్యా. ఈ ఉదయకాల సమయమున మమ్మల్ని మేము నీ వాక్యం ద్వారా కట్టుకొని బలపడేటటువంటి కృపను దయచేయండి. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి, వారు అనారోగ్యముల యందు, కన్నీళ్ళ యందు, దుఃఖముల యందు, దేవా ఇది నా జీవితంలో జరగాలి అని చేసే ప్రార్థనల యందు నీ స్వరమును వినిపించి బలపరిచి, వారి ఉద్యోగ ప్రయాణాల యందు నీ సన్నిధిని కాపుదల నుంచి నడిపించి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.